అందుకనే ఇందాక ప్రత్యేకంగా చెప్పాను ఆ వీడియో కొంచెం ఆ వేప చెట్టుని తీయమని. ఒకసారి ఈ వేప చెట్టు తీ బాబు. చూశారు కదా ఈ వేప చెట్టు. ఈ వేప చెట్టుని తీసిన తర్వాత ఇక్కడ ఒక చెట్టు ఉంది, అది ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే చుట్టుపక్కల ఎక్కడన్నా చూడండి, ఎక్కడ లేవు చెట్లు, ఇదొక్కటే ఉంది. అది కూడా మా తాత ముత్తాతల నుంచి ఈ పొలంలో ఈ చెట్టు ఉందంట. అన్ని తీసేశారు, కానీ మా నాన్నగారు దీన్ని తీయించడం ఇష్టపడలేదు. ఎందుకంటే చెట్టు కింద కూలీలు వచ్చి అన్నం బాక్సులు, నీళ్లు అవన్నీ అక్కడ పెట్టి పనులకు వెళ్తారు. అదే ఎండాకాలంలో అయితే నీడ కోసమని ఇక్కడికి వస్తుంటారు. అందరూ చెట్లు తీపిచ్చేశారు కదా నాన్న, ఈ చెట్టును ఎందుకు ఉంచారు, తీయొచ్చు కదని మా నాన్నని అడిగితే, లేదమ్మా ఇక్కడ పక్షులు అవి తిరుగుతుంటాయి కదా, అవి ఉండడానికి వాటికి ఒక ఇల్లులాగా ఉంటుందని ఉంచేశారంట. మేము కూడా వచ్చినప్పుడు ఇక్కడే సేద తీరుస్తుంటాము. చాలా బాగుంటది. ఎండాకాలం అయితే ఇంకా బాగుంటది. మీరు మనం మొక్కజొన్న వేసినప్పుడు చూసే ఉంటారు, కూలీలందరూ ఇక్కడ కూర్చొని అన్నం తినడం అవన్నీ చూశారు కదా. చెట్టు ఉండడం వల్ల చాలా ఉపయోగం ఉంది. అందుకని మా నాన్న దీన్ని తీయించలేదు, నరికించలేదు. చాలా మంది అంటుంటారు చెట్టు ఉండడం వల్ల నీడ ఉంటది కదా, దానివల్ల పంట సరిగా రాదని. పంట సరిగా రాకపోయినా పర్వాలేదండి. అదిగో అలాగే అక్కడ కొంచెం పాడైపోయింది, అయినా కానీ మా నాన్న చెట్టును తీయించడానికి ఇష్టపడరు. ఇందాక ఫస్ట్లో వేప చెట్టు తీయమన్నాను కదా, అది కూడా మా నాన్నగారే వేశారు. ఎప్పటికైనా ఈ చెట్టు చాలా పెద్దది, ఇప్పటికీ చాలా సంవత్సరాలు ఉంటది. ఎప్పటికైనా ఈ చెట్టు చనిపోయిద్ది కదా, అందుకని ముందు జాగ్రత్తగా మా నాన్న ఆ వేప చెట్టుని పెంచుతున్నారు. చూడండి ఒకసారి, అది కూడా ఒక 2-3 సంవత్సరాలకి నీడనిచ్చిద్ది. అందుకనే ఇందాక ప్రత్యేకంగా చెప్పాను ఆ వీడియో కొంచెం ఆ వేప చెట్టుని తీయమని. మీ పొలాల్లో కూడా ఇలాగే ఉంటాయండి, ఏదో ఒక మొక్క ఉంటది. అన్నీ ఉంచనవసరం లేదు, ఒక్కటి ఒక్కటి ఉంచితే చాలు. ఎప్పుడన్నా మనం పొలం చూడడానికో కూలీలు అలా వస్తారు కదా, వాళ్ళు ఉండడానికి నీడ కోసం బాగుంటుంది. ఇంకొకటి ఏమిటంటే వర్షాలు పడేటప్పుడు చెట్టు కిందకి మాత్రం అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే ఈ మధ్యన చాలా చూస్తున్నాం, చెట్టు కిందకి వెళ్ళున్నారు, పిడుగులు పడ్డాయి అంటున్నారు కదా. దయచేసి చేయొద్దు. కావలిస్తే ఇంటికి వెళ్ళిపోండి, అంతేగాని చెట్ల కింద ఎక్కువసేపు ఉండొద్దు. వర్షంలో తడిసినా ఇబ్బంది ఏమీ లేదు, చెట్ల కింద మాత్రం ఉండొద్దు. మీ పొలాల్లో కానీ చేనల్లో కానీ ఇలాంటి చెట్లుంటే కామెంట్ రూపంలో నాకు తెలపండి. మీరు పెట్టే ప్రతి కామెంట్ నేను చదువుతాను, వాటికి రిప్లై ఇస్తాను. ఓకేనండి, మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.